కొడాలి నాని గారు కూడా డల్ అయిపోయారండి.
కొడాలి నాని అన్నకు నేనేం చెప్పినా అంటే, మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నాం మనం గెలుస్తామని చెప్పినా.
ఉమ్, ఉమ్,
అర్థం కాలా నీకు? మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్టున్నా ఇబ్బందిలే, మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి, ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా.
ఉమ్, వినలేదు.
ఇలా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలుచా గెలుచానే వేద్దాంలే అంటాడు.
ఉమ్.
గెలుస్తాడు, మరి ఎట్నో పరిస్థితి అర్థం కాకుండా.
కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు, స్థాని స్థాయితో సంబంధం లేదు.
కానీ నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాగేంద్ర గారు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడినాడు.
ఉమ్, అవును.
అది నేను దాన్ని ఆ రోజైతే నేను అప్పీల్ చేశాను, మాట్లాడటం తప్పు, ఇది మాట్లాడకూడదు.
ఉమ్,
రోజు మనమే అధికారంలో ఉండము, ఈరోజు మనం అధికారంలో ఉన్నాము, మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళు కమ్మోళ్ళు కదా, వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్కకేసి మంత్రి బిస్కెట్ వేసినాడు, నువ్వేమో తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళను నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నావు, ఆ జగనన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము, మా టైం వస్తుంది అన్నాడు, రేపు కన్నా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది, ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా, బసవ తారకం లేకంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయిండు.
ఉమ్, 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 ఉమ్.
అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లిగారి పేరు పెట్టి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆడికే ఇంకా ఆడిపోతాడా?
మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ట్రీట్మెంట్.
ఆడికే పోయేది. బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారికి కూడా ఫోన్ చేసి పోయినాడు.
ఓకే,
అది బతుకు.
కానీ అసలు ఆ, అడ్డు ఆపు లేదండి అసలు, అలా మాట్లాడాడు ఆయన అందరినీ. ఆ, వీళ్ళు వాళ్ళని లేదు, ఆ, మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే, రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, ఆ, దుయ్యబట్టుకోవచ్చు, అదంతా ఓకే, అది పార్టీ సిద్ధాంతాల వరకు.
కానీ మాటలు అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయ్యా.
ఉమ్,
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే, అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా, నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా సరే, భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, ఇది తప్పు, మనం మాట్లాడకూడదు అని.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా, పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు, నీ పార్టీ సిద్ధాంతాలు నీయి, నా పార్టీ సిద్ధాంతాలు నాయి, ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము, లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం.
ఉమ్, ఆ, దానికి పద్ధతి కదా, లీగల్ గా పోవడం.
లీగల్గా పో, నువ్వు పో లీగల్గా, నేను లీగల్గా పోతా, నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కోర్టులు చట్టాలు ఈ పోలీసు ఈ వ్యవస్థ ఇవన్నీ ఎందుకు? నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే, నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం.
అవును, అవును, న్యాయస్థానాలు ఉన్నాయి కదా తేల్చడానికి,
మరి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్ట చట్టాలు ఉన్నాయి, ఐపీసీ ఉన్నది, న్యాయవాదులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు.
చట్టాలు ఉన్నాయి, న్యాయవాదులు ఉన్నారు. అవును,
మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా.
అవును. మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన.
ఎవరు?
అవసరం కొడాలి నాని గారు.
నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే, ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే.
హ్మ్. హ్మ్.
గుడివాడలో ఏడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది, నేను చాలా చాలా టీవీ ఛానల్స్లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో కూడా చూసిన, న్యూస్ పేపర్లు కూడా చూసిన, రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పట్టినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన పోతారు స్పీడ్గా, యాక్సిడెంట్లు అవ్వ.
హ్మ్. ఎందుకు అది ఆయన ఉద్దేశం, మెల్లిగా వెళ్తారు,
అదే గుంతలు ఉంటే స్లోగా చూసుకొని ఏడ గుంత ఉండదు, ఏడ ఎంత లోతు ఉండదు, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప, అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే.
హ్మ్.
గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలే, గ్రావెల్ రోడ్డు వేయలే.
మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది, రోడ్లు వేయలేదు, మనం ఏమి చేయలేదని చెప్పి?
వాళ్ళు తిట్టినప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నీకు అర్థం కాని నీకు అర్థం కాదు నేను చెప్పేది. ఏం చెప్పాను చెప్పా?
అర్థమైంది ఇప్పుడు, ఇప్పుడు అర్థమైంది.
ఏం చెప్పాను?
ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయని, గొంతులు గోతులు ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్.
రోడ్లు ఇలా యాక్సిడెంట్లు అవుతాయి, బండ్లు స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు. అది అన్న అంటే మా అన్న రోడ్డు పడిపోతే రోడ్డు వేసుకుంటాడు, అది వేరే విషయం. అంటే మేము మూడు కిలోమీటర్ల కాడ హెలికాప్టర్లు పోతాం కదా. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కుతాము. ఇంకా కింద రోడ్లతో మాకేం పని, పైనుంచి చూస్తాం రోడ్లు, ఏమన్నా సావండి, కింద పడి కూడా పడండి, లేయండి, పోతా ఉండండి, మాకెందుకంట.